ఈ ఆధారాలు ఇంకా వాళ్ళకి చేరలేదంటే ఖచ్చితంగా ఈ ఆధారాలను వాళ్ళకి పంపించడానికి నేను సిద్ధంగా ఉన్నా అనే ఈ రిపోర్ట్ ఎంత క్రిస్టల్ క్లియర్ గా చెప్తుందంటే లోను జూన్ ఇరవై మార్చి ఇరవై ఇరవై రెండు వరకు కట్టాల్సినటువంటి లోను తెలంగాణ ప్రభుత్వం కట్టకపోవడం వల్ల పదివేల కోట్ల రూపాయల వడ్డీ వచ్చి ప్రిన్సిపల్లో లో జాయిన్ అయిపోయిందన్న పదివేల కోట్ల రూపాయల వడ్డీ వచ్చి ప్రిన్సిపల్లో లో యాడ్ అయిపోయింది మార్చి ట్వంటీ ట్వంటీ టూ వరకు వడ్డీ కట్టకపోవడం వల్ల ఈ వడ్డీకి వడ్డీ మూడు నెలలకు సారి చక్రవడ్డీని లెక్కేసుకుంటూ పోతే జూన్ ఇరవై ఇరవై నాలుగు వరకు లక్ష నలభై తొమ్మిది వేల కోట్ల లక్షా నలభై తొమ్మిది వేల మూడు వందల పదిహేడు కోట్లు టోటల్ కాస్ట్ అవుతుంది కాబట్టి దయచేసి కాంగ్రెస్ చేసిందా బిఆర్ఎస్ చేసిందా మెగా కృష్ణారెడ్డి గారు చేసిందా బాప్కోస్ చేసిందా విజయా బ్యాంక్ చేసిందా పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ లిమిటెడ్ చేసిందా ఇవన్నీ పక్కన పెట్టుండి తెలంగాణ ప్రజల మీద వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ కల్లా ఒక లక్ష యాభై వేల కోట్ల భారం పడబోతుంది దాదాపు రాష్ట్ర బడ్జెట్ తో సమానమైనటువంటి డబ్బులు దీని మీద ఒక విచారణ జరుపుమని సిబిఐకి ఉత్తరం ఎందుకు రాస్తలేరు అని అంటే కవిత ఎలుకలు పట్టినట్టు చాలా మంది పెద్దలకు అర్థంగా ఉంది ఏంటంటే ఇవన్నీ పంచాయతీలు యాడికిపోయినాయంటే మన రాష్ట్రంలో జరుగుతలేవంట రాష్ట్రంలో ఒక పెద్ద మనిషి చుట్టూ వీళ్ళంతా ప్రదక్షిణ చేస్తురని ఈ మెగా కంపెనీ పక్కన పోయి కర్ణాటకలో కొన్ని కాంట్రాక్ట్లు పొందిందని అక్కడ ఉన్నటువంటి ఒక గౌరవ ప్రజాప్రతినిధి గారు తెలంగాణలో కూడా చక్రం దిప్తున్నారని వారిని మీరు కలిసినారని మెగా కంపెనీ పెద్దలు కలిసిండ్రని అందుకనే ఈ పంచాయతీ అంతా కేవలం మేడిగడ్డ వరకే కన్ఫైన్ చేసి ఎల్లంటి సంస్థ వరకు మాత్రమే దీన్ని ఆపేసి అసలు కాళేశ్వరం కరప్షన్ కి కారణభూతమైనటువంటి మెగా కంపెనీని పక్కకు తప్పించాలని చెప్పి కొన్ని కుట్రలు జరుగుతున్నాయని చెప్పి ఒక విషయం ఒక విషయం తెలంగాణ సమాజంలో చర్చ జరుగుతుంది అందుకని దయచేసి గత ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందాల లోపల భాగస్వాములు ఎవరు కరప్షన్ ఎక్కడ జరిగింది బిహెచ్ఎల్ కి ఒక వెయ్యి మూడు వందల కోట్ల రూపాయల విలువ చేసే మోటార్లు కొనుగోలు చేసి ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయల డబ్బులు చెల్లిస్తే ఈ అలవాత ఇన్వాయిస్లు రాలేదని కేంద్ర ఆడిట్ సంస్థలన్నీ అడిగితే కూడా ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం నివేదిక ఇస్తలేదో ఒకసారి దయచేసి ఆలోచించాలి సో కాళేశ్వరం మీద ఒక్క నిమిషంలో అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తోట లేకపోతే హైకోర్టులో మేడిగడ్డే ఎఫ్ఐఆర్ ని సిబిఐకి ట్రాన్స్ఫర్ చేయమని కథను డైవర్ట్ చేయడానికో దయచేసి చేయొద్దని నిజాయితీగా తెలంగాణ సమాజం పక్షాన గట్టిగా నిలబడతా కొట్లాడతా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మీ కష్టం లేకుండా మీ మీద బురద పడకుండా ఒక నాలుగు లైన్లు పెట్టి భారత ప్రధానమంత్రికి మీరు ఉత్తరం రాయింది సిబిఐ చేత విచారణకు అడుగుదాం మీరు ఉత్తరం రాస్తే ఆ దిశగా భారత ప్రభుత్వం అడుగులేసేటట్టు భారతీయ జనతా పార్టీ నాయకులుగా మేము కూడా ప్రయత్నం చేస్తాం తెలంగాణ ప్రజలకి దక్కాల్సినటువంటి సొమ్ముని తిన్నటువంటి సంస్థలు వ్యక్తులు ఎవరైనా వాళ్ళ నుంచి కక్కిద్దామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ తెలంగాణ సమాజం ఆలోచించాలి సమీక్షలు హైకోర్టు జడ్జీల చేత విచారణ కోసం ఆయన రాస్తున్న ఉత్తరాలు ఇవన్నీ కేసును పక్కదారి పట్టించి ఎవరిలో కాపాడేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాలుగా భారతీయ జనతా పార్టీగా మేము భావిస్తా ఉన్నాం అందుకని మీ నాయకుడే చెప్పిండు కేసీఆర్ అంటే కాళేశ్వరం కరప్షన్ రావని అందుకని ఆ కాళేశ్వరం కరప్షన్ రావు మీద ఇలా మీకు అవకాశం వచ్చింది కాబట్టి అర్జెంటుగా సిబిఐ చేత విచారణ జరిపించినందుకు ఉత్తరాన్ని రాసి మీ నిజాయితీని మీ చిత్తశుద్ధిని తెలంగాణ ప్రజలు మీకు ఇచ్చినటువంటి మ్యాండేట్ ని అక్షర సత్యంగా నిరూపించుకోవాలని గౌరవనీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ నేను అందుకనే చెప్తా ఉన్నా ఈ మొత్తం ఎపిసోడ్ ని కాంగ్రెస్ పార్టీ కేవలం మేడిగడ్డకు మాత్రమే కన్ఫైన్ చేసి మేడిగడ్డలో నాణ్యత లూపెన్ జరిగింది కాపర్ డ్యామ్ కట్టలేదు ప్రాపర్ గా డిపిఆర్ అప్రూవల్ కాకంటే ముందే కట్టినారు ఎల్ఎన్టీకి ఇంకా ఫైనల్ బిల్లు చెల్లించలేదని కొందరు ఇరిగేషన్ అధికారులు అంటారు ఇగో లేదు మేము పని పూర్తి చేసినామని మాకు సర్టిఫికేట్ ఇచ్చిందని ఎల్ఎన్టీ అంటది నేను మిత్రుడు గౌరవ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నా ఇంకా ఫైనల్ బిల్లు చెల్లించకపోతే ఆ బిల్లు ఆపివేయం నాణ్యత లోపం ఉంది కాపర్ డ్యామ్ కట్టలేదు అయినప్పటికీ కూడా పని అయిపోయిందని సర్టిఫికెట్ ఇచ్చింది ఈఎన్సీ ఈఎన్సీని సస్పెండ్ చేయండి డ్యూ నెగ్లిజెన్స్ అన్ ద పార్ట్ ఆఫ్ ద గవర్నమెంట్ డెలిగేషన్ ఆఫ్ ద డ్యూటీస్ రిమాండ్ చేయండి ఆయన అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మంచి మాట అన్నారు స్పీకర్ గారు వాళ్ళని ఎవరిని బయటికి పంపకుండ్రి వాళ్ళు ఇలా మనం చెప్పేది వినాల్సిందే అది మనం వాళ్ళకి ఇస్తున్నటువంటి పనిష్మెంట్ అన్నారు అందుకని మిత్రుడు రేవంత్ రెడ్డి గారికి నా విజ్ఞప్తి సూచన కూడా ఈ ఈఎన్సీలని అరవింద్ కుమార్ని మీ మీద మా మీద కేసులు వేసి నోటీసులు ఇచ్చింది కదా అరవింద్ కుమార్ గారు ఇంకో పంచాయతీలు అది మళ్ళొక రోజు మాట్లాడుకుందాం ఆయన అసలు మీరు బదిలీ చేయొద్దు అన్నే నిలబెట్టాలే కాయిదాలు తీసుకురా సారా అని అడగాలి కాయిదాలలో ఎక్కడ తప్పు జరిగిందో చూపెట్టాలి అధికారికంగా విధులలో ఉండి పనిని సరిగా నిర్వర్తించినందుకు కేసు పెట్టి క్రిమినల్ కాన్స్పిరసీ కింద వన్ ట్వంటీ బి కింద కేసు పెట్టి ఫోర్ ట్వంటీ కింద చీటింగ్ కేసు పెట్టి అదే అధికారులని మళ్ళీ రిమాండ్ కు పంపించాలి కానీ ఎమ్మెల్యేలని వాళ్ళని అసెంబ్లీలో కూచొమ్మని అధికారులను మాత్రం ఇంకో దగ్గరికి బదిలీ చేసి వాళ్ళని రిలాక్స్ చేయొద్దు రిలీజ్ చేయొద్దు అనేది నేను ముఖ్యమంత్రి గారికి చేస్తున్నటువంటి అప్పీల్ సూచన థ్యాంక్ యూ